ఈరోజు మన వీడియోలో తీపి బొండాలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ పాత కాలపు నాటి తీపి బొండాలండి, సూపర్గా ఉంటాయి. మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్నమ్మ అయితే ఇలా చేసి పెట్టేది. తీపి బొండాలు అనేటివి చాలా బాగుంటాయండి. ముందుగా అయితే అందుకోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం అనేది ఇలా తురిమి తీసుకోవాలా. ఇలా ఎడల్పాటి గిన్నెలో పోసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని స్టవ్ స్టవ్ మీద పెట్టి కరిగించుకున్నాం. ఇలా బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక బౌల్లోకి దోసపిండి ఉంటుంది కదా, అదైతే రెండు గెరిటెలు తీసుకున్నాను నేను. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి కూడా తీసుకొని ఒకటిన్నర కప్పు ఇందులో పోసుకొని కచ్చపచ్చ దంచిన యాలకులు, మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొన్ని కొన్ని పోస్తూ బాగా పిండి అనేది ఉండగట్టకుండా ఇలా అయితే కలుపుకోవాలా. మనం బోండాకి ఎలా కలుపుతామో పిండి అనేది ఇలా అయితే కలుపుకోవాలా. ఇది ఎత్తి పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ నేను ఆయిల్ బాగా వేడి చేసి పెట్టుకున్నాను. ఇది వీటెక్కిన ఆయిల్ ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇలా ఆయిల్ వీటెక్కినాక మనం బోండాలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవటమేను. ఈ బోండాలన్నీ వేసిన తర్వాత గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని కొంచెము బాగా ఉడికించుకోవాలండి. ఈ ఉడికేదానికి కొంచెం లోపల టైం పడుతుంది, అందుకని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలా. ఇంకా మిగతా పిండి కూడా అంతా కూడా బోండాలు ఇలా చేసేసుకోవటమేను. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బోండాలు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మన పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగితే ఇట్లా స్వీట్ బోండాలు చేసి పెట్టండి. ఈ బోండాలు మీకు ఎంతమందికి తెలుసో స్వీట్ బోండాలు మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.